గంజాయి రహిత రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. అనకాపల్లి జిల్లాలో వివిధ కేసుల్లో రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు పట్టుకున్న ముప్పై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది వేల కేజీల గంజాయి, ముప్పై తొమ్మిది కేజీల లిక్విడ్ గంజాయిని పరవాడ ఫార్మాసిటీలోని కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టులో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ గంజాయిని సమూలంగా నిర్మూలించడానికి ఈగల్ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి ఐజీ అధికారిని నియమించామన్నారు. తనిఖీలు పెంచామని, చెక్ పోస్టుల వద్ద, ఏజెన్సీలో గంజాయి పంటని డ్రోన్ సాయంతో ధ్వంసం చేసే పనులు జరుగుతున్నాయని చెప్పారు. ఒడిశా సరిహద్దు ప్రాంతంలో గంజాయి సాగు ఉంది అని, గంజాయి పండించే గిరిజనులను చైతన్యవంతం చేస్తున్నామన్నారు. యువత గంజాయి మహమ్మారికి బానిసలుగా మారొద్దు అని అన్నారు.
ఒకటి గంజాయి సాగుని ట్రా ట్రాన్స్పోర్ట్ని కంట్రోల్ చేయడం ఒకటైతే, రెండవది చైతన్యవంతులు చేయడం ప్రజల్ని, రైతుల్ని కూడా, ఆ ప్రాంతంలో రైతుల్ని చైతన్యవంతులు చేయడం, అవగాహన సదస్సులు నిర్వహించడం. అదేవిధంగా ముఖ్యంగా యువత, స్టూడెంట్స్, కాలేజీ స్కూల్ స్టూడెంట్స్కి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా విశాఖ రేంజ్లో సంకల్పం అనేటువంటి కార్యక్రమం, డ్రగ్స్, అదేవిధంగా దీంట్లో సైబర్ క్రైమ్ కూడా కలిపి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అది కూడా చాలా ఎక్కువ జరుగుతూ ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో రెంటికి సంబంధించి చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి చై- సంకల్ప రథం అని చెప్పి ఒక ఆడియో విజువల్ స్క్రీన్ పెట్టుకొని గ్రామ గ్రామాలు తిరుగుతూ, కొన్ని టౌన్లో కూడా, ఏరియాలో కూడా చెప్తూ ప్రజల్ని త- సమాయత్తం చేస్తూ ఉన్నారు. దీనికి ప్రజలంతా కూడా దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని, ఈ నాలెడ్జ్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రా- గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనకి ఇవాళ ఇక్కడ చూస్తూ ఉన్నారు మీరు, ముప్పై ఐదు వేల కేజీల గంజాయి. ఇది రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు రెండు క్యాలెండర్ ఇయర్స్కి సంబంధించినటువంటి గంజాయి ఇక్కడ ఉంది.